కబ్జా చెర నుంచి తప్పించి తమ భూమిని తమకు ఇప్పించాలని కోరుతూ కాకినాడ రూరల్ మండలం రమణయ్యపేట గ్రామస్తులు శనివారం కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా చేశారు. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడుతూ తమ ముత్తాత వాసంశెట్టి సోమన్నకు చెందిన 3 ఎకరాల 5 సెంట్ల భూమిని పిఠాపురం మండలం కందరాడ గ్రామానికి చెందిన వాసంశెట్టి సూరిబాబు కబ్జా చేసి ఇబ్బందులకు గురి చేస్తున్నాడని వాపోయారు. ఈ విషయంపై అధికారులు తగిన చర్యలు తీసుకుని తమ భూమిని తమకి ఇప్పించాలని వేడుకున్నారు. ధర్నా అనంతరం జిల్లా కలెక్టర్ కు వినతి పత్రం సమర్పించారు. ధర్నా కార్యక్రమంలో వాసంశెట్టి సోమన్న వారసులు వాసంశెట్టి వెంకటరావు, పెంకే అప్పయ్యమ్మ, కామరాజు, వెంకే సత్యవతి, వెంకటేశ్వరులు, బత్తిన శ్రీను, లావణ్య, లక్ష్మి, మనోహరి, శ్రీదేవి, పి రాజు, మహాలక్ష్మి, శిరీష, మధు, నందినీదేవి, సత్యవతి, వెంకటేశ్వరులు, నాగమణి, నాగేశ్వరరావు, వి ప్రసాద్, వి లక్ష్మి, గుబ్బల నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
గట్టిగా చెప్పండి.
సూరిబాబుపై చర్యలు తీసుకోవాలి, తీసుకోవాలి. పిఠాపురం మండలం కందరాడ సూరిబాబు మీద చర్యలు తీసుకోవాలి, తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి, తీసుకోవాలి. పిఠాపురం మండలం కందరాడ సూరిబాబు మీద, వాసుశెట్టి సూరిబాబు మీద చర్యలు తీసుకోవాలి, తీసుకోవాలి.
తడబడద్దు.
పేట మా ముత్తాత గారైన వాసంశెట్టి సోమన్న గారి వారసులైన మేము దైగాలిపాడులో ఉన్న 3 ఎకరాల 20 సెంట్లు కందరాడ గ్రామానికి చెందిన వాసంశెట్టి సూరిబాబు వాళ్ళ అక్క అయిన రాయుడు నాగరత్నం, కొమరగిరి మండలం నాగంపేటకు చెందినవారు. వాళ్ళు ఆరుగురు కలిసి మా భూమిని కబ్జా చేశారు. మేము భూమి అమ్ముకుందామని వాళ్ళకి డాక్యుమెంట్స్ చూపించాము. వాళ్ళు మీ రెవెన్యూలో చెక్ చేస్తామని చెప్పి మా పేర్లు అన్నీ తీసుకువెళ్ళి వాళ్ళ పేర్లను మార్చి వాళ్ళ డాక్యుమెంట్స్ తయారు చేసుకుని వాళ్ళ వాళ్ళ పేరును పెట్టుకున్నారు. మాకు న్యాయం జరగాలని, సూరిబాబుపై కఠినమైన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఇంకొకరు.
నా పేరు సత్యవతి అండి. మేము 2018లో సూరిబాబు అన్న అతను మా దగ్గర కాగితాలు పట్టుకెళ్ళిపోయి అమ్ముతానని పట్టుకెళ్ళిపోయి వాళ్ళ పేరుని చేంజ్ చేసుకుని వాళ్ళ కుటుంబం అంతా ఏకమై చేంజ్ చేసుకుని మేము వెళ్తుంటే మంచి కాపాడకుండా దూరం దూరం వెళ్ళిపోయి ఎక్కడికెక్కడికి వెళ్ళిపోయి కాపాడకుండా మాకు ఎక్కడికి వెళ్ళినా న్యాయం జరగలేదండి. కాగితాలు మీ తాతయ్య గారు మా తాతయ్య అని వేసి అతను చేసుకుని మమ్మల్ని చాలా బాధలు పడుతున్నాడు. ఎక్కడికి వెళ్ళినా మాకు న్యాయం జరగలేదండి. తిరగలేని సచివాలయం లేదు, తిరగలేని స్టేషన్ లేదు, తిరగలేని మాకు ఏ సమస్య లేదు. పవన్ కళ్యాణ్ గారు ఆఫీసుకు కూడా 10 సార్లు వెళ్ళామండి మేము ఎంఆర్ ఆఫీస్కే వెళ్తే మమ్మల్ని కసురుతున్నారండి.
మేము కాగితాలు పెట్టామండి.
ఎంఆర్ఓతో శుద్ధాగా కసిరేరండి మాకు.
మాకు న్యాయం అయితే జరగలేదు సార్.
మేము ఇక్కడ కూడా 4 సార్లు సొందనాలు పెట్టామండి. సొందనాల కాగితాలు కూడా మాకు రానియకుండా చేశారండి అక్కడ ఉన్న ఈఆర్ఓలు గట్టాను. మాకు ఈఆర్ఓ అయితే సప్పవరం మీద ఉన్న ఈఆర్ఓ అయితే నా మీద చెయ్యి కూడా ఎత్తాడండి. మమ్మల్ని చాలా బాధ పెట్టి ఇన్ని సంవత్సరాలు మట్టి మేము తిరగలేనన్నది ఎక్కడా లేదు. మేము అడగలేని ఆఫీసర్ ఎవరూ లేరు. మమ్మల్ని ప్రతి ఒక్కరు కూడా నా అన్నగారండి ఇతను ఇల్లు లేదు, ఓకలు లేదు, మాకు అమ్మ పెడతామని మా కాగితాలు అట్టిపోయి మాకు ఇంత అన్యాయం చేశాడు.
మాకు దన్ను లేదని చెప్పి
ఆడిని మీరు ఎలాగ న్యాయం చేసి మాకు న్యాయం చేస్తారో, ఆడిని ఎంత కఠినంగా చర్యలు తీసుకుని మాకు న్యాయం చేస్తారని.
చర్యలు తీసుకుని, మీరు కఠినంగా చర్యలు తీసుకుని మా భూమి మాకు ఇప్పించవలసిందిగా మేము కోరుకుంటున్నామండి.
ఇదిగోండి అతని భార్య, ఇదిగోండి ఆవిడ కూడా ఒక్క కొడుకండి, ఒక్కగానొక్క కొడుకండి.
ఇగో ఆవిడ లేక ఈ పరిస్థితి, ఈయన పరిస్థితి, లెగలేని పరిస్థితి చూసి ఆయన పేరుని ఆయన పిల్లల పేరుని చేంజ్ చేసుకుని దొంగ రిజిస్ట్రేషన్ చేయించేసుకుని పలానా రాజోల్లో చేయించేసుకున్నారండి 2018లో.
తాపీ పని చేసి ఆ తల్లిదండ్రుల్ని పెంచుతున్నాడండి అయ్యా. నా అన్నగారికి మాకు ఇల్లు ఒకళ్ళు మా తాతల ఆస్తని మా వారసకం మాకు ఉందండి. వాళ్ళ వారసకం అవుతుందండి.
తండ్రి పేరు కూడా మార్చారు.
తండ్రి పేరు మార్చేసి తాత పేర్లు మార్చేసి రిజిస్ట్రేషన్ చేయించేసుకుని ఇప్పుడు 40 మంది చేసాడండి. రిజిస్ట్రేషన్ ముక్కలు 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 ముక్కల కింద 40 మంది చేసి మేము భూమిలోకి వెళ్తుంటే మమ్మల్ని తగిలి కొడుతున్నారు. చూపించి ఈడే కూడా చూపించి రాళ్ళు ఇచ్చి కొడుతున్నారండి. ఆడవాళ్ళు మగవాళ్ళు వచ్చారంటే కత్తిలతో నరికేస్తామంటున్నారండి. ఇదిగోండి వీడియో కూడా వాళ్ళు కొట్టినట్టు మాకు వీడియో కూడా ఉంది చేలు. అందుకు జడిసి అయ్యా వెనకాల దన్ను లేదు, డబ్బు లేదు, మాకు పేదవాళ్ళు కూలేర్దుకుండా అడివాళ్ళు మేము.
మాకు మేము పేదరికంలో ఉన్నాము సార్, మాకు న్యాయం జరగట్లేదు.
అందు గురించి మమ్మల్ని దన్ను లేక అందరిని పెట్టుకుని 10 మంది ఏకమైపోయి వాళ్ళ ఆరుగురు అన్నదమ్ములు ఏకమైపోయి ఈ ఆడదాన్ని వేసుకుని 3 ఎకరాల 20 సెంట్లు రిజిస్ట్రేషన్ చేయించేసుకుని రిజిస్ట్రేషన్ ఎక్కడెక్కడెక్కడో చేయించేసాడండి అయ్యా. మాకేం దన్ను లేక కడకు రావాల్సిన న్యాయం కావాలా, న్యాయం కావాలి, మాకు న్యాయం జరపాలా, మాకు న్యాయం జరుపుతారని వచ్చాం మీ దగ్గరికి.
మాకు ఇప్పుడు వరకు ఏ న్యాయం కూడా జరగలేదు సార్. మాకు ఎంతమంది అధికారుల దగ్గరికి వెళ్ళినా మాకు అన్యాయమే జరిగింది సార్. న్యాయం అయితే జరగలేదు సార్.
ఇంతే తిరిగేసాం తిరిగేసాం,
మాకు అందరూ మోసమే చేశారు సార్.
మేము దుఃఖించిన రోజేగా దుఃఖించిన రోజు లేదు మాకు.
అధికారులు కూడా మోసం చేసి ఆ వాసం చెట్టు సూర్య.
గట్టిగా చెప్పండి అమ్మా.